సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి యూనిటీ మార్చ్ పాదయాత్రలను నిర్వహిస్తామన్న DYSO రంజిత్ రెడ్డి. భారత ఉక్కు మనిషి భారతదేశం ఐక్యత వైపు పయనించేలా కృషి చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్కు నివాళి 150వ జయంతి పురస్కరించుకొని మేరా యువ భారత్ యూనిటీ మార్చ్లో భాగంగా ఉమ్మడి జిల్లాలో Sardar at the 150 unity March పాదయాత్ర ఉంటుందని ఉమ్మడి జిల్లా యువజన అధికారి రంజిత్ రెడ్డి అన్నారు. జిల్లాలోని అన్ని శాఖల సమన్వయంతో ఎంపీ రఘునందన్ రావు సమక్షంలో ఈ పాదయాత్ర కొనసాగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో DYSO Kasim Baig, Sardar 150 unity March కన్వీనర్లు రాజుగౌడ్, పాపయ్య, కిరణ్ తదితరులు ఉన్నారు.
సహకారంతో దేశవ్యాప్తంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 సంవత్సరం జయంతి ఘనంగా జరుపుకోవడానికి నిర్ణయించారు. దీని భాగంగా ఘనంగా పాదయాత్రలు చేయాలని దేశవ్యాప్తంగా ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో 3 నుంచి 4 పాదయాత్రలు చేయాలని చెప్పి నిర్ణయించి 31st నుంచి 25th November వరకు ఈ పాదయాత్రలు కొనసాగించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దాని భాగంగా ఈరోజు సంగారెడ్డి కలెక్టరేట్లో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సహకారం కోరుతూ ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్రలు 8 నుంచి 10 కిలోమీటర్లు సంగారెడ్డిలో చేయడం జరుగుతుంది. దీనికి కాలేజెస్, యువజన శాఖలు, district administration, district education department, police department, DMHO వారి సహకారంతో చేయడానికి సహకారం కోరుతున్నాము. ఈ పాదయాత్రల ముఖ్య ఉద్దేశము సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క జీవిత చరిత్ర మనందరం మరీ ఒకసారి తిరిగేసి యువతకి పరిచయం చేయాలని, అతని దేశం కోసం, మా దేశం కోసం చేసిన భారత రాష్ట్ర దేశం ఇండిపెండెన్స్ అయిన వెంటనే దేశంని యూనిఫై చేసిన ఆయన ఒక కాంట్రిబ్యూషన్ని దేశం మన యువతకి మళ్ళీసారి పరిచయం చేయాలని చెప్పి అది ఒక ఉద్దేశము. అందుకనే దీన్ని పాదయాత్రలతో భాగంగా కాలేజెస్ ఇంకా స్కూల్స్లో డిబేట్ కాంపిటీషన్స్, వ్యాసరచన పోటీలు, డిబేట్ కాంపిటీషన్స్, ఇంకా ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్, ఇంకా కల్చరల్ కాంపిటీషన్స్, పోస్టర్ మేకింగ్ ఇలాంటి రకరకాల కాంపిటీషన్స్ కండక్ట్ చేసి వాళ్ళకి బహుమానం కూడా అందజేయడం జరుగుతుంది. ఈ పాదయాత్రలో భాగంగా వికసిత్ భారత్ 2047 గవర్నమెంట్ యొక్క ఉద్దేశాన్ని వికసిత్ భారత్ 2047 స్వదేశీ మూవ్మెంట్, అలానే మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జీవిత చరిత్రను జనాలను పరిచయం చేసుకుంటే పాదయాత్ర చేయాలని మా యొక్క ముఖ్య ఉద్దేశం.
భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల అనుసారము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి రాష్ట్ర అధికారులు, తర్వాత జిల్లా యంత్రాంగాన్ని ఉపయోగించుకొని మేము పాదయాత్రను కూడా ఇక చేయడం జరిగింది. 31 నుంచి 25 తారీఖు వరకు 3 విడతలుగా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఈ పాదయాత్రలు ఉంటాయి. మొదటగా ఈ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి పార్లమెంట్ పరిధిలో 4 చోట్ల కూడా ఈ పాదయాత్రలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పాదయాత్రలతో పాటు ఈ యువతను కూడా ముందుకు తీసుకురావాలి. ఎందుకంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ అనగానే గుర్తొచ్చేది తెలంగాణకు విమోచన దినోత్సవం. మన భారతదేశంలో విమోచన అన్ని రాజ్యాలను కూడా అంతకుముందు ఆధీనంలో ఉండే వాటన్నింటినీ కూడా ఉక్కు మనిషి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశంలో విలీనం చేసినట్టు గొప్ప చరిత్ర గల వ్యక్తి కాబట్టి ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతిని పురస్కరించుకొని దేశం మొత్తం కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా భారత ప్రభుత్వం ఆధీనంలో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తూ మేము ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి ఈ యువజన సంఘాలు, తర్వాత విద్యా సంస్థలు, వైద్య సంస్థలు వాళ్ళన్నింటినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున అన్ని ప్రోగ్రామ్ చేస్తూ ఇంతకుముందు సార్ చెప్పినట్టు వ్యాసరచన పోటీ కానీ, కాంపిటీషన్ పోటీ కానీ అన్నీ చేస్తూ ఇక్కడ ఈ ప్రోగ్రాం ముందు తీసుకోవాలని నిర్ణయించడం జరిగింది. దీనికి మా ఎంపీ గారు అధ్యక్షంలో జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము వికసిత్ భారత్ 2047కి ఏ విధంగా వెళ్ళాలి, సర్దార్ వల్లభాయ్ యొక్క ఉక్కు సంకల్పాన్ని మోడీ గారి ఆధ్వర్యంలో ఏ విధంగా తీసుకెళ్తున్నాడు అని సర్దార్ వల్లభాయ్ పటేల్ నుంచి మోడీ వరకు అనే ప్రోగ్రాం తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మనం స్వదేశీ యొక్క వస్తువులను ఏ విధంగా మనం స్వదేశీ ఇప్పుడు భారతదేశమే ప్రపంచంలోనే రెండో స్థానానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క సంకల్పం ఉద్దేశంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ఆయన చేసిన దేశానికి చేసినట్టు ఉన్నతిని, దాని దేశానికి కోసం ఎంత కష్టపడిన విషయాన్ని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం తీసుకెళ్తాం. దీనికి మా జిల్లా యంత్రాంగం కూడా అందరూ సహకరించాలని కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా దేశంలో ఉన్నటువంటి దేశ పౌరులందరూ కూడా మన దేశ ఐక్యతకు చాటినటువంటి సర్దార్ వల్లభాయ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి మన సంగారెడ్డి జిల్లా ఉన్న ప్రజలందరూ కూడా ఈ ప్రోగ్రాంకు సహకరించాలని ఈ మీడియా సందర్భంగా అందరికీ
150 జయంతి సందర్భంగా సెంట్రల్ గవర్నమెంట్ 31 అక్టోబర్ నుండి నవంబర్ 25 వరకు వివిధ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి ఆదేశించడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మేము ఈ ఏదైతే పాదయాత్ర ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ DO గారి సహకారంతో, మళ్ళీ డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఆఫీసర్ గారి సహకారంతో, మరియు డిగ్రీ కాలేజెస్ ఈ మరి స్కూల్స్ వీళ్ళందరి సహకారంతో ఈ పాదయాత్రని చేస్తామని చెప్పి.
150 జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా 740 జిల్లాలలో ప్రతి జిల్లాలో పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ప్రతి జిల్లాలో మూడు పాదయాత్రలు నిర్వహించడం జరుగుతుంది. ఉమ్మడి మెదక్ జిల్లా సందర్భంగా మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట మూడు జిల్లాలలో కూడా 8 కిలోమీటర్ల నుంచి 10 కిలోమీటర్ల మధ్య పాదయాత్ర ఎంపీ గారి చైర్మన్షిప్ ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇటు పాదయాత్రలో NSS, NCC, all degree college and intermediate and degree and junior colleges, ప్రతి కేజీబీస్, హై స్కూల్స్ అన్ని విద్యా సంస్థల నుంచి ఇంటి భాగంగా పంచుకొని ఇటు పాదయాత్రను విజయవంతం చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈ పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది.